కాబట్టి output, కర్మేంద్రియాలన్నీ output అంటే బయటికి పోయేది. వాక్కు, పాని, చేతులు ఉన్నాయి, ఇది కూడా బయటికి వేసేదే. మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా చేతులు చేయాలి. సేవ చేయి, గురు పూజ చేయి, దేవతార్చన చేయి, అనాథలకు అభాగ్యులకు ఈ చేతులతో సహాయం చేయి, అన్నం పెట్టు, నీళ్ళు ఇవ్వు, పరిచర్యలు చేయి, మంచి చేయి చేత్తో, ఇది కూడా అవుట్పుట్టే. మూడవది పాదాలు. కర్మేంద్రియాలలో వాక్కు, పాని, పాదం. ఈ పాదాలు కూడా మంచి కార్యాలకు రావడానికి ఉపయోగించు. ఇప్పుడు సౌడ ఇచ్చినాడు, అమృతనగర్ నుంచి కాదరబాదలకు వచ్చినాడు, పౌర్ణమి పూజ మంచి కార్యానికి వచ్చినాడు. సరే, ఇంకా ఈరోజు.